అందులో ఆ యొక్క భార్యను వర్ణిస్తాడు ఆయన. మెడ నుంచి తలకాయ నుంచి అన్ని కూడా వర్ణిస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట?
Hallelujah.
నిజంగా భార్యలు పొగడాలంట అలాగా. హల్లెలూయా.
Hallelujah.
అలా పొగ కొంతమంది ఏం చేస్తారంటే జీవితంలో అలవాటు అయిపోతుంది కదా, ఇంకంత మొండి వైఖరి, ఏం తెలీదు. హల్లెలూయా.
Hallelujah.
కానీ ప్రతిసారి ప్రవక్త చెప్తున్నాడండి, స్త్రీల యొక్క వీక్నెస్ అంటే ఏంటంటే పొగడత. ఎవరు పొగిడితే వాళ్ళ వైపు చూడడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. హల్లెలూయా. ఆ పని తన భర్త చేయాలంటున్నాడు ప్రవక్త. ఎవరికో అవకాశం ఇవ్వకూడదు, అది అది తన భర్త మాత్రమే చేయవలసిన పని ఖచ్చితంగా.
Amen.
అందుకే యేసుక్రీస్తు కూడా మీరు పరమగీతాలు చదవండి. పరమగీతాలు చదివితే దేవుడు ఎలా పొగుడుతున్నాడు తన భార్య అని తెలుస్తుంది. హల్లెలూయా. చదువుదాం ఒకసారి. ఎందుకు నన్ను ఎలా నడిపించాడు మరి నేను మెసేజ్లోకి వెళ్ళాలి, కానీ నా నాకు టర్న్ అవుతుంది ఎందుకో. దేవుని కృప. మరి మీరు దేనికోసం ఆశ ఎదురు చూస్తున్నారు నాకు తెలియదు, దేనికోసం ప్రార్థించారు చూడండి. మనం పరమగీతాలు చదువుదాం. పరమగీతాలు రెండో అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. చదవండి.
నేను షారోను పొలంలో పూయు
నేను షారోను పొలంలో పూయము పూయు పుష్పము వంటి దానను, లోయలో పుట్టు పద్మ పద్మము వంటి దానను, బలురక్కసి చెట్లలో పద్మ
లోయలో పుట్టు పద్మ బలురాక్షసి చెట్టు బలి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచును.
బలి పద్మము కనబడినట్లు. ఆయన పొగడ ఆయన పొగడతలు చూడండి ఎలా ఉన్నాయో.
అడవిలో వృక్షములలో
యేసు క్రీస్తు యొక్క పొగడతలు తన భార్య నుంచి ఎలా పొగుడుతున్నాడు చూడండి. అంటే లోయలో పుట్టు పద్మము వంటి వాడు దానను, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలందరిలో నా ప్రియురాలు కనబడుతుంది అంటున్నాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
తన ప్రియురాలు తప్ప ఇంకెవరు కనపడకూడదు తన భర్తకి. హల్లెలూయా.
Hallelujah.
చూడనా, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు ఎట్లున్నది, ఈమె ఆయన పొగుడుతుంది.
అడవి వృక్షములలో జల్దర వృక్షము పురుషులలో నా ఆనంద
హల్లెలూయా.
Hallelujah.
అక్కడ ప్రేమ కనపడుతుంది. ప్రేమలో నుంచి ఇటువంటి కవిత్వాలు వస్తాయి. యేసుక్రీస్తు ఒక కవిత్వం రాస్తున్నాడు ఆమె మీద. హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే మనకి చూసి చూసి విని విని బలహీనతలు బట్టి పొగడ్తలేం రావు. ఎప్పుడు తిడదామని చూస్తాం మనం. హల్లెలూయా. చూడండి ఒకసారి చదవండి.
ఆనంద భరితనై నేను అతని నీడను కూర్చుంటిని. అతని ఫలము నా జీవకు మధురము.
అతని ఫలము నా జిహ్వకు మధురము, అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను.
అతడు నన్ను విందుశాలకు తోడుకొని నా మీద ప్రేమను
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఏ ప్రేమ? పరిశుద్ధాత్మ. అది ప్రేమ, అది ఒక ధ్వజంగా నిలబడిందంట.
Amen.
ఆయన విందుశాలకు, వాక్యపు విందులోకి తీసుకెళ్ళిపోతా ఉన్నాడు.
Yes, sir.
ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి ఆమె ప్రేమ తట్టుకోలేక, యేసుక్రీస్తు ప్రేమ తట్టుకోలేక మూర్ఛిల్లిపోతుందంట.
ద్రాక్ష పండ్లు ఎడలు పెట్టి నన్ను బలపరచుడి.
అంటే అంత ఎక్కువగా యేసుక్రీస్తు ఆమె ప్రేమిస్తున్నాడు. ప్రేమ తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతుందంటే ఎంతగా ప్రేమించుంటాడు ఆయన.
హల్లెలూయా.
ఒకసారి మీరు చూడండి. దేవుడు నాకు మహిమ కలుగును గాక. చాలా మంది స్త్రీలు బాధపడతారు, నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను అలాగ అంటాడు, నన్ను ఇలాగ అంటాడు, నన్ను అది చేస్తాడు, ఇది చేస్తాడు అని చాలా మంది రకరకాలుగా చాలా బాధపడుతూ ఉంటారు. హృదయాలు నలుగుపోతూ ఉంటారు. ఎవరికి ఆ బాధలు చెప్పుకోలేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది ఇంకా వాళ్ళు తట్టుకోలేక చెప్పేస్తారు, కానీ ఆ చెప్పిన వాళ్ళు విన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా వెటకారంగా తీసుకుంటారు. వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు, మళ్ళీ ఆయన అంటే ఇలా చేస్తాడంట, ఇలా అంటాడంట, అలా చేస్తాడంట. వీళ్ళేమో ఆమె ప్రేమగా ఓదార్చరు, వీళ్ళు వెళ్ళి ఇంకో పది మంది చెప్తారు. హల్లెలూయా. చూడండి, యేసు క్రీస్తు ఎలా ప్రేమిస్తున్నాడంటే తన భార్య మూర్ఛల్లో పోయినట్లుగా, అంటే కళ్ళు తిరిగి పడిపోయినంతగా ప్రేమ యేసుక్రీస్తు చూపిస్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎడతల పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి.
ఆ
అతని ఎడమ చెయ్యి నా తల కింద ఉన్నది, కుడి చేత అతడు నన్ను కౌగులించుచున్నాడు.
ఉన్నది. ఆ
యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్లను ఇర్లను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించు.
ఆ ఉమ్ ఉమ్ మీరు పొగడ్తలు నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఈ అధ్యాయం అంతా చదవను, నాకు టైం సరిపోదు. హల్లెలూయా. లేదంటే నాకు పొగడతం రాదండి, నాకు అటువంటి స్వభావం లేదండి, నాకు అటువంటి ఉద్దేశం లేదండి, నాకు రాదండి అసలు పొగడతాం అని అనుకోండి, మీ ఈ అధ్యాయం చదివండి అర్జెంటుగా. హల్లెలూయా. ఈ అధ్యాయం చదివేసి జాగ్రత్తగా మీరు ఈ పొగడ్తలన్నీ నేర్చుకోండి. నేర్చుకుని చక్కగా మీరు మీ యొక్క భార్య దగ్గర మీరు అప్లై చేయండి, మీ భర్త దగ్గర మీరు అప్లై చేయండి. ఆ యొక్క పొగడ్తల నుంచి ఆ ప్రేమను రానివ్వండి. ఆ జీవితంలో చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుని ఆ కుటుంబాన్ని ఐక్యతగా తీసుకొచ్చే ఒక సాహసం మీరు చేయాలి.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇంకా చూడండి, ఇంకా మనం ముందు ముందుకు వెళ్దాం.
ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలవరపర
ఉమ్ లేపకయు కలవర పరచకయు నుండునని మిమ్మును బ్రతిమాలు కొంచున్నాను, ఆలకించుడి.
నుండునని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది వినబడుచున్నది.
నా ప్రియుని స్వరము. అది స్వరం కోసం ఎదురు చూస్తుంది ఈమె, స్వరం కోసం ఎదురు చూస్తుంది. ఎందుకు ఆ స్వరం కోసం ఎదురు చూస్తుంది? నిజమైన భార్య అంటండి, లోబడే భార్య అంట. అతను వేసే బలహీనతలో, లేకపోతే అతను అతను మాట్లాడుతున్న మాటలో, లేకపోతే అతను చేస్తున్న తీరు అవి చూడదట. నిజమైన భార్య అతని స్వరానికి లోబడుతుందట.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమించే భార్య ఎప్పుడు కూడా భర్త యొక్క స్వరాన్ని వింటది. భర్త ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అర్థం చేసుకుని ఆ యొక్క ప్రేమను బట్టి ఆ యొక్క స్వరాన్ని లక్ష్యం చేసి ఆ భర్త ఏమని చెప్తున్నాడో దాని ప్రకారంగానే చేస్తుంది.
ఆమేన్.
ఆయన ఇంకొకటి చెప్తే ఇంకొకటి చేయదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆ స్వరాన్ని లక్ష్య పెట్టే భార్యను భర్త ఆ విధంగా ప్రేమిస్తాడు.
హల్లెలూయా.
దేవుని నామం మహిమ కలుగును గాక. కిందకి వెళ్ళండి.
ఆలకి ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్ల మీదను అతడు వచ్చుచున్నాడు.
ఆ ఉమ్ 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 హల్లెలూయా.
నా
ఆవిడ ఎలా పొగుడుతుందో చూడండి, ఆవిడ పొగడ్తలు చూడండి, ఆయన పొగడ్తలు చూడండి.
నా ప్రియ
ఇప్పుడు ఖచ్చితంగా మీరు స్వరానికి లోబడకుండా, మీ భర్త మాట వినకుండా, మీ భర్తను లెక్క చేయకుండా, నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నా భర్త నన్ను గౌరవించట్లేదు, నా భర్త నన్ను చూడట్లేదు అనే మాట మీరు మాట్లాడకూడదు. హల్లెలూయా. మీరు ఎప్పుడు ఆ నింద వేయాలంటే, ఎప్పుడు ఆ కార్యాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలంటే నీవు స్వరానికి లోబడినప్పుడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇక్కడ పరమగీతాల్లో భార్య భర్తల మధ్యలో ఐక్యత ఏ విధంగా వస్తుంది అంటే కేవలం స్వరమునకు లోబడినప్పుడు. చక్కగా వివరాలన్నీ కూడా సొలొమోను మహారాజు, ఎందుకంటే అతను ఒక్కటే రెండు మూడు నాలుగు కాదని వెయ్యి మంది స్త్రీలతో పడ్డాడు. హల్లెలూయా. వెయ్యి మంది స్త్రీల భార్యలతో పడి తట్టుకోలేక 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 అతను ఒక సామెతల గ్రంథం అంతా రాసేసాడు, పరమగీతాలు రాసేసాడు, ప్రసంగం అంతా రాసేసాడు. ఆ ప్రసంగం అంతా రాసి రాసి ఏం రాసాడు తెలుసండి? భూమి మీద అంత శూన్యం, అంత వ్యర్థం, అంత వ్యర్థం అంటే మొదలెట్టాడు. అన్ని బాగా చోట మరి. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఒక భార్యతోనే ఇక్కడ ఏగలేకపోతున్నారు జనాలు, వెయ్యి మంది భార్యతో ఏమి ఇక్కడ చెప్పండి. హల్లెలూయా. కానీ చాలా భయంకరంగా ఉంది అతని పరిస్థితి. ఇంకా వ్యర్థం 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 అంటే మొదలెట్టాడు. కానీ నిజమైన ప్రేమను ఏ విధంగా అలవర్చుకోవాలో, నిజమైన జీవితాన్ని ఏ విధంగా అలవర్చుకోవాలో ఇతను ఇక్కడ సొలొమోను నేర్పిస్తా ఉన్నాడు.
Yes sir.
దేవుడు నాకు మహిమ కలుగును గాక. చూడండి, ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళండి, మనం కొంచెం ఎదరికి వెళ్దాం.
నా ప్రియుడు వీధుల వలె ఉన్నాడు.
ఉమ్ ఎనిమిదో వచనం చదవండి, ఐదు అధ్యాయం ఎనిమిదో వచనం,
యెరూషలేము కుమార్తెలారా,
ఐదు నాలుగు అధ్యాయం మొదటి నుంచి.
నా ప్రియురా నా ప్రియురారా, నీవు సుందరివి సుందరివి.
నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్ను వలె కనబడుచున్నాయి, నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద మేకమందను పోలి ఉన్నది.
నీ ముసుగు గుడ్డ నీ కనులు నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీద మేకల మందను పోలి
ఆహా, ఏం వర్ణనండి! ఎప్పుడన్నా పొగిడారు మీరు అలాగా? ఉండండి పాస్టర్ గారు ఏం చెప్తారు, మా బాధలు మేము తట్టుకోలేకపోతే మళ్ళీ పొగడతారు మళ్ళీ. హల్లెలూయా. చూడండి, అంటే మనకి మార్గదర్శి ఎవరండి? పరిశుద్ధాత్మ అయి ఉన్నాడు, యేసుక్రీస్తు అయి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వెళ్ళిన దారిలో మనం వెళ్ళొద్దా? వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఆ చూడండి, చదవండి.
నీ పళ్ళు వరుస కత్తెర వేయబడి ఉన్నవి.
ఆ పళ్ళును కూడా కొరకలేదు ఆయన.
కడగబడి అప్పుడే పైకి
కడగబడి అప్పుడే పైకి వచ్చి ఉన్నదై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనగా సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నది.
జోడి జోడి ఒకదానినైనా సుఖముగా గొర్రెల కాపు
నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. నీ నోరు సుందరము, నీ ముసుగుండ నీ కణతలు విచ్చిన దానిమ్మ ఫలము వలె అబ్బబ్బా.
నీ ముసుగు ఇచ్చిన దానిమ్మ ఉన్నవి.
ఆ చూడండి, ఐదు అధ్యాయము ఎనిమిదో వచనం.
సూచకము నా ప్రియుడు
ఐదు అధ్యాయం ఎనిమిదో వచనం.
యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన
ఉమ్. నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశయం చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లినదని మీరు అతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణం చేయించుకుందును.
ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు నేను మీ స్త్రీలలో అధిక సుందరి.
అయ్యయ్యో, అందరికి చెప్తుంది, నా భర్త నా పైన చూపించే ప్రేమ చేత నేను కళ్ళు తిరిగి కింద వెళ్ళిపోతున్నానండి. ఎంత అద్భుతమైన ప్రేమ నిజంగా ఆయన కనుపరుస్తున్నాడంటే, నిజంగా ఎంత ప్రేమ ఉంటే ఒక వ్యక్తి ఆ వ్యక్తి కోసం చనిపోయి కొరడా దెబ్బలు తిని బానిసలా బ్రతుకుతూ ఉమ్ములు ఊహించుకుంటూ పిడిగుద్దులు తింటూ ఎందుకంత భయంకరంగా అయిపోతున్నాడు ఆయన? ఎందుకని కళ్ళు తిరిగి అడిపోతుంది? ఎందుకంత కళ్ళు తిరిగి అడిపోయి అంత ప్రేమ అతను చూపిస్తా ఉన్నాడు? అసలు ఈ భూ ప్రపంచంలో ఎవరు కూడా అంతగా ప్రాణాన్ని అర్పించుకొని కొరడా దెబ్బలు తిని ఆ యొక్క భయంకరమైన ఉమ్ములు వేయించుకొని భయంకరమైన నిందలు వేయించుకొని ఒక పరిశుద్ధుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఏమి తెలియని ఒక అనామకుడు వలె అక్కడ చనిపోవడం అసలు ఏ మాత్రము సాధ్యం అవుతుందా ఒక మనిషికి? ఏ మాత్రము కూడా అవుతుందా? అంటే అంత ప్రేమ తట్టుకోలేక ఆయన కళ్ళు తిరిగి అడిపోతుందంటే అంత ప్రేమ ఆయన కల్వరిలో ఆ విధంగా చూపిస్తా ఉన్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. అలాంటి వ్యక్తి అంత ప్రేమ చూపించి ఆయన తన భార్యని ఏ విధంగా పొగుడుతూ ఉన్నాడో చూడండి. స్త్రీలలో అధిక సుందరి వగుదోన వేరే ప్రియుని కన్నా నీ ప్రియుడు విశేషమేమి?
వేరే ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణం
నీవు మా చేత ప్రమాణం చేయించుకున్నటకు
వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నా ప్రియుడు ధర్మ
హల్లెలూయా. వాళ్ళు అడుగుతున్నారు చెలికెత్తలు, ఏం నీ ప్రియుడుకున్న స్పెషాలిటీ? అందరికంటే అందరిలో పురుషుడు అంటే పురుషుడు కాదా? అందరి అంటే అందరిలాగా ఉండే భర్త మీ భర్త కాదా? అందరికంటే ఉండే మగవాళ్ళలో మీ మగవాడు కాదా? ఏంటి అతనిలో స్పెషాలిటీ? ఎందుకు అంతగా ఇంతగా చెప్తున్నావు? అంత కళ్ళు తిరిగి పడిపోయి అంత ప్రేమ నీలో ఉందని ఏ విధంగా చెప్తున్నావు అని వాళ్ళు అడుగుతున్నప్పుడు, ఉమ్, ఉమ్.
నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చు.
నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, ఆమేన్. హల్లెలూయా. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాక వృక్షము వలె హల్లెలూయా.
అపరంజి అతని తల వెంట్రుకలు వృక్షఫలముల వంటి నల్లనివి.
మా ఇంటికాడ ఒక స్త్రీ ఉందండి. ఏదన్నా గొడవ వచ్చి ఏదన్నా గొడవ వచ్చి ఒక దెబ్బ వేసాడంటే వెంటనే రోడ్డు మీద పడిపోతారు. రోడ్డు మీద వెళ్ళిపోయి మొదలెడుతుంది, నీ కాళ్ళు ఎడిపోనా, నీ చేతులు ఎడిపోనా, నువ్వు అలాగే అయిపోనా, నీ ఇలాగే అయిపోనా అని చెప్పేసి మొదలెడుతుంది. హల్లెలూయా. అంటే ఒక్క బాధ ఆమె జీవితంలో కలిగినప్పుడు, ఒక శ్రమ ఆమె జీవితంలో కలిగినప్పుడు తన భర్త ద్వారా ఆమె ఇష్టం వచ్చిన ప్రేలాపన ఆమె ప్రేలుతుంది. హల్లెలూయా. అతను కూడా తన నోటికి వచ్చినట్లుగా ఇష్టానుసారంగా మాట్లాడతాడు. కానీ నిజమైన పరిశుద్ధాత్మ కలిగిన గృహంలో, నిజమైన క్రీస్తు కలిగిన గృహంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరినొకరు పొగుడుకుంటూ యేసు క్రీస్తు యొక్క ప్రేమ కుటుంబాల్లో పరిపూర్ణంగా అలవర్చుకునేదే పరిశుద్ధాత్మ అయి ఉన్నది.
Amen. Hallelujah.
దేవుని నామం మహిమ కలుగును గాక.
Hallelujah.
చాలా మంది గృహాల్లో ఉన్న పక్కింటోళ్ళు, ఆ పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ముందింటోళ్ళు సాక్ష్యం ఇస్తారు. అయ్యి బాబు వాళ్ళ కుటుంబమా, తెల్లారితే రోడ్డు మీద ఉంటారు వాళ్ళు, తెల్లారితే భయంకరంగా ఉంటారు అని చెప్తారు. హల్లెలూయా. కొంతమందికి ఎలాంటి సాక్ష్యం ఇస్తారంటే వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారండి, పావురంలో ఉంటారు, చిలక గోరింకల్లా ఉంటారు. హల్లెలూయా.
Hallelujah.
ఇలాంటి సాక్ష్యాలు ఇస్తూ ఉంటారు.
Hallelujah.
దేవుని నామం మహిమ కలుగును గాక.
Amen.
ఖచ్చితంగా యేసు క్రీస్తు ప్రేమ అనేది మన మధ్యలో ఉన్నప్పుడు ఆ కుటుంబ వ్యవస్థ అనేది ఈ విధంగా కట్టబడుతుంది.
Hallelujah.
దేవుడు కుటుంబాన్ని కడుతున్నాడు. ఏ విధంగా కడుతున్నాడు అంటే అలా పొగుడుకుంటూ కడుతున్నాడు. ఆయన పొగుడుకుంటూ కడుతున్నాడు. భార్య తప్పు చేస్తారండి, ఖచ్చితంగా తప్పు చేస్తారు. వాళ్ళని ఎలా కరెక్ట్ చేయాలి? వాళ్ళని ఎలా కరెక్ట్ చేయాలి? ఎలా కరెక్ట్ చేస్తున్నాడో ఒకసారి మనం చూద్దాం, చూడండి ఒకసారి.
Hallelujah.
ఎప్పే ప్రకటన గ్రంథం ఒకటి అధ్యాయము ప్రకటన గ్రంథం రెండు అధ్యాయం మొదటి నుంచి చదవాలి.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు
ఎఫెసీయులో ఉన్న సంఘపు దూతకి ఇలాగ రాయము, ఏడు నక్షత్రము తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించి వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించి వాడు చెప్పు సంగతులు, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవని అపోస్తులు కాకయే తాము అపోస్తులు పరీక్షించి వారి అబద్ధికులని నీవు కనుగొంటివని నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదు నేను ఎరుగుదును.
నువ్వు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని పరీక్షించి వారు అబద్ధికులని నువ్వు కనుగొంటివినియు నీవు సహనము కలిగి నా నామం నిమిత్తము భారము భరించి అలలేదనియు. హల్లెలూయా. ఏమని చెప్తున్నాడండి?
తప్పుని ఎత్తి చూపెడుతున్నాడా? ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఫస్ట్ మీ తప్పు చెప్పే ముందు ఏం చేస్తున్నాడంటే పొగుడుతున్నాడు. నీ సహనం నాకు తెలుసు, నీ బాధ నాకు తెలుసు, నీ యొక్క కష్టం నాకు తెలుసు, నీ క్రియలు నాకు తెలుసు, నువ్వు ఎంతగా కష్టపడి నా నామాన్ని సహించావో, అపోస్తులు దొంగ అపోస్తులు వస్తుంటే వాళ్ళని ఎలా ఎదిరించావో, ఇవన్నీ కూడా నాకు తెలుసు.
నీ క్రియ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నీ చెప్పిన తర్వాత ఆయన ఏమంటున్నాడు చూడండి.
అయినను మొదట నీకుండిన ప్రేమ
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నీ మీద నేను తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి.
ఏంటి ముందేమో పొగిడేసాడు, ముందు బాగా పొగిడాడు. ఆ పొగడ్తలో ఈయన చెప్పే తప్పు కూడా పట్టుకోవట్లేదు ఆమె. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన తప్పు ఏంటో చెప్తుంటే ఇప్పుడు ఆమె ఆ తప్పును చూడట్లేదు, కానీ ఆ పొగడితే చూస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇది సరిచేసే పద్ధతి. దేవుని నాకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ముందు ఆమెను పొగిడి తర్వాత ఆమె తప్పులు చెప్పాలి. ఆమె యొక్క పరిస్థితి ఎందుకు, ఎక్కడ ఏం మిస్టేక్ చేస్తుందో చెప్తే అప్పుడు ఆమె ప్రేమ పూర్వకంగా ఇష్టపూర్వకంగా దాన్ని సరి చేసుకోవడానికి ఇష్టపడుతుంది.
హల్లెలూయా.
దేవుని నాకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఫాలో అవుదామండి.
ఆమేన్.
దేవుని నాకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.